హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈ క్లైమేట్లో ఈవినింగ్ అయ్యేసరికి స్నాక్స్ ఏదో తినాలి, స్వీట్స్ తినాలని అనిపిస్తుంటుంది. ఇంట్లో గోధుమ పిండి ఉంటే చాలండి, ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఆ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. చిటికలో చేసేయచ్చు, చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి కొంచెము నెయ్యి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హల్వా కన్నా కూడా చాలా స్మూత్గా కూడా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఇంతకీ ఇందులో మూడు గరిటెలు నెయ్యి వేసుకున్నానండి. సో ఇది కొంచెము వేడవగానే దీంట్లోకి సరిపడా మనం గోధుమ పిండి వేసుకోవాలి. చాలా టైమ్స్లో ఇంట్లో ఏదైనా చేసుకుందాం అంటే అన్ని రకాలు ఉండాలి, ఒకటి ఒకటి ఉంటే సరిపోదు. సో అలా కాకుండా ఒక్క గోధుమ పిండి నెయ్యి ఉంటే చాలు, చక్కగా ఈ వెరైటీగా కూడా ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నెయ్యి అంతా కరిగిపోయింది ఇందులో. సో ఇందులోకి నేను దీనికి సరిపడా గోధుమ పిండి అంటే మూడు దాంట్లో మెజర్మెంట్తో మూడు తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి అందులో వేసుకోవడము చాలా చక్కగా అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలండి. కొంచెము ఎరుపు రంగు వచ్చేంత వరకు కూడా అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ నెయ్యిలో ఈ పిండి మునిగేంత వరకు చూసుకోవాలండి. సో ఒకవేళ మీరు అలా చేసుకున్నట్టయితే ఇది పాకంతో పనే ఉండదండి. పాకం, తీగ పాకం ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పదిహేను నిమిషాలు పడుతుందండి. కొంచెం రెడ్ రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల మనకు దీనికి పంచదార కావాలంటే పంచదార, బెల్లం కావాలంటే బెల్లంతో చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పంచదార తీసుకున్నాను ఇది తయారు చేయడానికి. మన ఇక్కడ దగ్గరుండి కలుపుతూ చూసుకుని ఎరుపు రంగు వచ్చేంత వరకు చూసుకోవాలండి. కొంచెం దగ్గరుండి అలా ఫ్రై చేస్తే అయిపోతుంది. ఇది ఎంతో రుచిగా ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది చేసినప్పుడు మా అమ్మగారు, మా అన్నయ్య, మా కజిన్స్ అందరూ కూడా నన్ను మెచ్చుకున్నారు, చాలా చాలా బాగుంది, బాగా చేసావని. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూడు గ్లాసులు, చిన్న గ్లాసులతోటి మూడు గ్లాసులు నీళ్లు పెట్టుకున్నాను. ఆ మూడు గ్లాసులు షుగర్ కూడా వేసుకున్నానండి. కొంచెం మరీ ఎక్కువ స్వీట్ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, కొంచెం మీడియంగా కరెక్ట్గా దాన్ని సరిపడా అలా వేసుకున్నాను. ఇది కరగాలన్నమాట. మనం అది ఫ్రై అవుతుంది కాబట్టి పక్కన ఈ నీళ్లు బాగా పంచదార కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి చూడండి కొంచెం ఎలా అయిందో. ఇది అడుగున మనకి బాగా ఫ్రై అయినట్టుగా కనబడుతుంది కదా. ఈ ఇలా రావాలండి, ఇలా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ లోపల ఒకసారి పంచదార నీళ్ళు కరిగాయా లేదో ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు తెలిసిపోతుంది.
సాయంకాలం పూట అప్పుడప్పుడు బజ్జీలు చేసుకుంటుంటాము, అప్పుడప్పుడు స్వీట్స్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇది తప్పకుండా చేసుకోవాల్సిన స్వీట్, అన్నీ ఇంట్లో ఉండే అందుబాటులో ఉండే స్వీట్ అండి. సో ఇప్పుడు ఒకసారి ఆ షుగర్ నీళ్ళు సిరప్ కరిగిందా లేదా చూసుకున్నాను. ఇది కూడా ఒకసారి మాడిపోకుండా ఒకసారి కలుపుకొని ఆ వాటర్ మనము ఇందులో వేసుకోవాలండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ కొత్త కొత్త వాటితోటి మీ ముందరకు వస్తూ ఉంటాను. సో ఈ విధంగా అయితే ఫ్రై అయింది కదా. సో ఇప్పుడు మనము ఆ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందామండి. ఈ స్వీట్ రెడీ అయిపోయాక చాలా స్మూత్గా ఉంటుంది. అసలు ఇందులో ఏం వేశారు అనేది కూడా ఎవరు కనిపెట్టలేరు, ఎలా చేశారని కూడా ఆశ్చర్యపోతారండి. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు వాటర్ వేస్తున్నాను, కొంచెం కొంచెంగా వేసి అప్పుడు కలుపుతూ రావడమేనండి. దగ్గర పడితే రంగు కూడా మారుతుంది, తర్వాత రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. మనం స్టవ్ మీద పెట్టిన వాటర్ అంతా కూడా ఇందులో వేసేసేయాలి. వేసేసి నెమ్మదిగా కలుపుతూ అక్కడ చూస్తే చూసారు కదా, అది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఆ వాటర్ అంతా వాటర్తో కుక్ అయిపోతుంది మొత్తము. చూడండి, చూడగానే చక్కగా ఎంత అందంగా ఉంటుంది. తర్వాత మనకి క్యాషూ నట్స్ నట్స్ అవి కావాలంటే మనకి నచ్చితే ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మగారు బర్త్డేకి చేశానండి. సో మా అమ్మగారు చాలా చాలా హ్యాపీ అయ్యారు, చాలా బాగుందన్నారు స్వీట్. వీడియో అప్లోడ్ చేయడానికి చాలా చాలా టైం తీసుకున్నానండి. సో మొత్తం వాటర్ వేసేసాక దగ్గర పడుతూ ఇలాగ దగ్గర అయిపోతుందండి మొత్తం అంతా కూడాను. స్పెషల్గా చేయాలన్నప్పుడు, బంధువులు వచ్చినప్పుడు కానీ, పిల్లలు అడిగినప్పుడు కానీ, ఏదైనా స్వీట్ తినాలన్నప్పుడు కానీ గోధుమ పిండి, నెయ్యి, పంచదార ఉంటే తప్పకుండా చేసేయచ్చు. ఈజీగా అయిపోతుందండి, చాలా చక్కగా ఉంటుంది. అంతేనండి, ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు మనము ఇంకా కావాలంటేను. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోతుంది. కొంతసేపు మనం స్టవ్ మీద ఉంచి ఉంచితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. నెయ్యి కూడా బయటికి వచ్చేస్తున్నట్టుగా ఉంటుంది. అంతేనండి, సింపుల్ స్వీట్ రెడీ.